నమస్కారం, SRK news కి స్వాగతం. ప్రభుత్వ సేవలను ప్రజలకు మరింత చేరువ చేయడానికి Guntur నగరపాలక సంస్థ నూతన వెబ్సైట్, మన GMC mobile app, WhatsApp chatbot, GMC connect mobile applications ని అందుబాటులోకి తీసుకొచ్చింది. Guntur నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర, GMC commissioner పులి శ్రీనివాసులు గురువారం ఈ సేవలను GMC council హాల్లో ఆవిష్కరించారు. ప్రజలు ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలని, ప్రజల అవసరాలకు అనుగుణంగా సేవలు అందించడమే తమ లక్ష్యమని చెప్పారు.
అడ్మినిస్ట్రేషన్లో ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడానికి మరి రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మున్సిపల్ శాఖ మాత్యులు, మున్సిపల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు, తర్వాత గౌరవ మేయర్ గారు, కార్పొరేటర్సు, మరి జిఎంసీలో ఉన్నటువంటి అధికారులు, మేమందరం కూడా ప్రజలకు క్వాలిటేటివ్ సర్వీసెస్ ఇవ్వటానికి, అట్లనే అడ్మినిస్ట్రేషన్లో కూడా ట్రాన్స్పరెన్సీ ఉండటానికి కావాల్సినటువంటి ఇప్పుడున్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీ ఉపయోగించుకొని కొన్ని కొన్ని టూల్స్ రూపొందించుకోవడం జరిగింది. దీనిలో భాగంగా మనకి ముఖ్యంగా Guntur నగరపాలక సంస్థకి ఒక వెబ్సైట్ కావాలని చెప్పేసి ఇప్పుడు ఒక వెబ్సైట్ కూడా ప్రారంభం చేసుకోవడం జరిగింది. గతంలో ఉండేది, మరి కొన్ని కారణాల వల్ల అది ఫంక్షనింగ్లో లేదు. ఇప్పుడు మళ్ళా ఫ్రెష్గా ఇప్పుడు ఉన్నటువంటి కంటెంట్ని బేస్ చేసుకొని ఒక వెబ్సైట్ లాంచ్ చేసుకోవడం జరిగింది. ఇది కాకుండా అఫిషియల్ పర్పస్, అఫిషియల్ అడ్మినిస్ట్రేషన్ పర్పస్లో ఒక డేటా, GMC connect అనేది ఒక డేటా, ఒక యాప్, అట్లాగే GMC ATM అనేది ఒక టాస్క్ మేనేజర్ లాగా, అది వెబ్ అప్లికేషను ప్లస్ యాప్ కూడా, ఈ రెండు కూడా ఈరోజు లాంచ్ చేసుకోవడం జరిగింది. ఇది ప్యూర్లీ అడ్మినిస్ట్రేషన్ రిలేటెడ్, అంటే అడ్మినిస్ట్రేషన్లో మానిటరింగ్ పర్పస్, తర్వాత స్పీడ్ డిస్పోజల్కి సంబంధించినటువంటి మెకానిజం, తర్వాత వేరియస్ సర్వీసెస్ ఇంటిగ్రేట్ చేసుకోవటం, ఇవంతా కూడా ప్యూర్లీ అడ్మినిస్ట్రేషన్కి ఈ రెండు ఉపయోగపడతాయి. ఇవి కాకుండా మన GMC, తర్వాత GMC WhatsApp chat bot, ఈ రెండు కూడా ప్రజల కోసం మనము లాంచ్ చేసుకున్నటువంటి యాప్ అప్లికేషన్ ఒకటి, అట్లనే ఆ రెండోది వాట్సాప్ చాట్ బాట్. మీకు తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు రీసెంట్గా మనమిత్ర అనే ఒక వాట్సాప్ చాట్ బాట్ రిలీజ్ చేయడం జరిగింది. దీనిలో అన్ని రకాల డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సర్వీసెస్ ప్రజలు త్వరితగతిన పొందేదానికి అవకాశం కలదు. అదే మాదిరిగా మున్సిపల్ డిపార్ట్మెంట్కి వచ్చేటప్పుడు పురమిత్ర యాప్ అనేది రిలీజ్ చేశారు. దానిలో కూడా సేవలతో పాటు గ్రీవెన్సెస్ కూడా మానిటరింగ్కి సంబంధించి అవకాశం ఉంది. అంటే ప్రజలు వాళ్ళ ఇళ్లలో కూర్చొని ఒక మొబైలు లేదా ఒక ల్యాప్టాపు వీటి ద్వారానే వాళ్ళకి కావాల్సినటువంటి సేవలు పొందవచ్చు, సర్వీసెస్ పొందవచ్చు. అట్లానే గ్రీవెన్సెస్ ఉంటే కూడా రైజ్ చేసి వాటిని రిడ్రెస్ చేయించుకోవచ్చు.
మహిళల ఆరోగ్యం సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, మహిళలు ఆరోగ్యంగా ఉన్నప్పుడే కుటుంబాలు ఆరోగ్యంగా ఉంటాయని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గళ్ల మాధవి అన్నారు. 28వ డివిజన్ సీతమ్మ కాలనీలోని మున్సిపల్ కార్పొరేషన్ ప్రైమరీ స్కూల్లో గురువారం లలిత హాస్పిటల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ లలిత హాస్పిటల్ సేవా దృక్పథంతో ఇటువంటి శిబిరాలు ఏర్పాటు చేయడం శుభ పరిణామమని కొనియాడారు. చివరిగా డాక్టర్ విజయ్ మాట్లాడారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, స్థానికులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మరి 2025 న్యూ ఇయర్ అప్పుడే అందరికీ కూడా చెప్పడం జరిగింది. మీరు ప్రధానంగా దేని మీద ఈ నియోజకవర్గంలో ఫోకస్ చేస్తారు అంటే, అందులో ముందుగా మహిళా ఆరోగ్యం మీద నా యొక్క దృష్టి ఈ సంవత్సరం మొత్తం కూడా ఉంటుంది అని చెప్పడం జరిగింది. దానికోసం అనేక ఈ వైద్య శిబిరాలను కూడా ఏర్పాటు చేసుకుంటాము, మహిళలందరికీ అవేర్నెస్ ఇస్తాము వాళ్ళ ఆరోగ్యం పట్ల అని చెప్పడం కూడా జరిగింది. మరి ఈరోజు మహిళలు ఎందరో వాళ్ళ ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యాన్ని వహిస్తూ ఉన్నారు. కుటుంబం మొత్తం ఆరోగ్యం కూడా ఆ మహిళ యొక్క ఆరోగ్యం మీద బేస్ అయి ఉన్న క్రమంలో వాళ్ళకి వాళ్ళ ఆరోగ్యం పట్ల ఒక శ్రద్ధ అవసరము, అవగాహన అవసరము. ఈ నేపథ్యంలోనే అనేక వైద్య శిబిరాలను ఇప్పటికే మన పశ్చిమ నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఈరోజు మన సీతమ్మ కాలనీలో అప్పారావు గారి డివిజన్లో మనకి లలిత హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో విజయ గారి ప్రోద్బలంతో ఈరోజు ఇక్కడ ఒక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసుకొని దాదాపుగా 30 మంది వైద్య సిబ్బందితో ఈరోజు ఇప్పటికీ అంటే 10 నుంచి 4 దాకా కొనసాగే ఈ వైద్య శిబిరంలో ఇప్పటికే దాదాపుగా 100 మందికి పైగా వారి వారి పరీక్షల నిమిత్తం అన్నీ వచ్చి టెస్టులు చేయించుకొని డాక్టర్ గారిని సంప్రదించడం జరిగింది. అనేక సమస్యలతో వస్తున్నారు. ముఖ్యంగా దీర్ఘకాలిక సమస్యలైన ఈ డయాబెటిక్, థైరాయిడ్, పీసీఓడి ఇలాంటి అనేక సమస్యల మీద వస్తున్నారు. అదేవిధంగా కొంతమంది మహిళలకి అంటే ఇక్కడ ఈ ప్రాంతంలో డాక్టర్ గారు చెప్పిన గమనించిన విషయం ఏంటంటే ఎక్కువ మందికి ఎక్కువ పిల్లలు ఉండడం వల్ల వాళ్ళు కొన్ని రకాలైన క్యాన్సర్లకు కూడా లోనవుతున్నాము. దాని నిమిత్తం కూడా కొన్ని ప్యాప్స్మియర్ లాంటి టెస్టులు కూడా మా హాస్పిటల్లో మేము నిర్వహిస్తూ ఉన్నాము. అది హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపిస్తున్నాం. స్క్రీనింగ్ టెస్టులు కూడా వారం పాటు ఫ్రీగా ఈ స్క్రీనింగ్ టెస్టులు కూడా నిర్వహిస్తూ ఉన్నాము అని చెప్పారు. ఇక్కడ బీపీ అండ్ ఈసీజీ, x ray ఇలా పలు విభాగాలు మేడం, బ్లడ్ షుగరు ఇలా అన్ని విభాగాల్లో ప్రత్యేక దృష్టిని సారించి ఇక్కడ అన్ని పరీక్షలు కూడా ఉదయం నుంచి అందరికీ చేపట్టడం జరిగింది.
బ్లడ్ షుగర్ కూడా.
ఆ రిపోర్ట్ల ఆధారితంగా అందరికీ కూడా ఉచితంగా మందుల్ని కూడా పంపిణీ చేస్తున్నారు లలిత హాస్పిటల్ వాళ్ళకి నిజంగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. విజయ మేడం గారికి నిజంగా ఈ చొరవ చూపినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
ఈరోజు మన Guntur 2 ఎమ్మెల్యే మాధవి గారి ప్రోత్సాహంతో ఆవిడకున్న ప్రజల పట్ల, ఆరోగ్యం పట్ల ఉన్న ఆవిడ ప్రత్యేకమైన ఆసక్తిని గమనించి మా లలిత హాస్పిటల్ వాళ్ళు ఇవాళ ఈ ఫ్రీ క్యాంప్ చేయడానికి ముందుకొచ్చాము.
మేడం చెప్పినట్టుగా ఇందాక చాలా జబ్బులు తొలి దశలో గుర్తించలేకపోవటం మూలంగా చాలా అడ్వాన్స్ స్టేజ్లో ఉండి, ఉదాహరణకి బీపీ ఉందనుకోండి, it's silent disease, silent killer అంటారు. ఈ క్యాన్సర్ అనేది ఈ మహిళల్లో ముఖ్యంగా ఈ బ్రెస్ట్ క్యాన్సర్ ఒకటి, గర్భాశయ క్యాన్సర్ ఒకటి తొలి దశలో గుర్తించడానికి చాలా సింపుల్ సింపుల్ విషయాలు ఉన్నాయి. హెల్త్ ఎడ్యుకేషన్ అంటాం మనము. ట్రీట్మెంట్ కంటే కూడా health education, general principles, hygiene ఇవన్నీ వాళ్ళు చెప్పినట్టయితే చాలా వరకు మనము వాళ్ళందరినీ కాపాడిన వాళ్ళు అవుతాము. అందుకని క్యాంప్ అనేది జస్ట్ మందులు ఇవ్వటం అనేదే కాకుండా వాళ్ళకి ఎలా చేయాలి, ఏం చేయొచ్చు, ఏం చూపించుకోవాలి, దాని నెక్స్ట్ ఏంటి అనేది మొత్తం మనం ఒక 1 వీక్ ప్రణాళిక పెట్టాము. ఇది ఒకసారి చూసి వెళ్ళిపోవటం కాకుండా వీళ్ళని ఫాలో అప్ చేసి మా హాస్పిటల్లో వారం వరకు అవసరమైన టెస్టులన్నీ ఉచితంగా చేస్తామని మేడంకి ప్రామిస్ చేశాము. సో అది ప్యాప్స్మియర్ కావచ్చు, అల్ట్రాసౌండ్ కావచ్చు, బ్లడ్ టెస్ట్లు కావచ్చు, ఎక్స్రే, ఆల్రెడీ ఈసీజీ ఇవన్నీ ఇక్కడే చేస్తున్నాము. అవసరమైన వాళ్ళకి ఈకో కార్డియోగ్రామ్ కానీ, కార్డియాలజీ కన్సల్టేషన్ కానీ అన్ని ఉచితంగా చేస్తాము.
Guntur హౌసింగ్ బోర్డు కాలనీలోని నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆవాసీయ విద్యాలయంలో అడ్మిషన్లు ప్రారంభించినట్లు ఎన్టీఆర్ విద్యా మిషన్ చైర్మన్ రఘు వెల్లడించారు. గురువారం విద్యాలయంలో మీడియాతో రఘు మాట్లాడారు. ఎన్టీఆర్ విద్యా మిషన్ AndhraPradesh సమగ్ర శిక్ష సహకారంతో ఈ సంస్థ నడుస్తుందని చెప్పారు. ఆదరణ కోల్పోయిన విద్యార్థులకు విజ్ఞానాన్ని అందించి వారి అభ్యున్నతి కోసం కృషి చేస్తున్నామని అన్నారు. 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు 150కి పైగా సీట్లు ఉండగా కొన్ని భర్తీ చేశామని చెప్పారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నేతృత్వంలో నాణ్యమైన విద్యను అందించడమే లక్ష్యమని స్పష్టం చేశారు.
ఈ రోజున ఒక అద్భుతమైనటువంటి అవకాశం పేద పిల్లలకు, తల్లిదండ్రుల ఆదరణ లేని పిల్లలకి ఎన్టీఆర్ విద్యా మిషన్ Guntur AndhraPradesh ప్రభుత్వం సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో వారి సహకారంతో ఈ సంవత్సరం 150 సీట్లు కేటాయించి ఈ పేద పిల్లలు, తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు, అలాగే సరైనటువంటి ఆదరణ లేనటువంటి పిల్లలు, ముఖ్యంగా కొంతమంది తండ్రి ఆదరణ లేక పాలన లేనటువంటి పిల్లల కోసం చదువు ఆపేసి మధ్యలో స్కూల్స్కి సరిగ్గా వెళ్లకుండా రకరకాల ఇబ్బందులతో పడుతున్నటువంటి పిల్లల కోసం మన AndhraPradesh ప్రభుత్వం సమగ్ర శిక్ష సహకారంతో మన Guntur లో శివం ఎన్టీఆర్ విద్యా మిషన్ 150 సీట్లు 2వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పిల్లలకు సుమారుగా 1,00,000 రూపాయలుగా ఖర్చు అయ్యేటువంటి కార్పొరేట్ విద్యని అందించే ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా విద్యార్థులకు సపరేట్ హాస్టల్స్, చక్కటి భోజనం, చక్కటి వసతి, Class rooms, study hours, private స్కూల్స్లో ఎలాంటి సిస్టమ్ అయితే ఉంటుందో అంతకంటే అత్యుత్తమంగా సిస్టమ్ను ఏర్పాటు చేసి లోకేష్ గారి సారథ్యంలో Guntur జిల్లా వారికి ఒక అద్భుతమైన పిల్లలకు అవకాశం ఇవ్వడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా వెంటనే ఉపయోగించుకొని దీన్ని పిల్లలకు బంగారు భవిష్యత్తు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. ఇక్కడ ఒక పైసా కూడా ఈ ఎన్ఎస్సిబివి విద్యాలయం ప్రాజెక్ట్ అంటాము. దీన్ని నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆవాసీయ విద్యాలయం ప్రాజెక్ట్. ఇది హాస్టల్ మన ఎన్టీఆర్ విద్యా మిషన్ ఆధ్వర్యంలో సమగ్ర శిక్ష సహకారంతో ఇది ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు మిస్టర్ బి శ్రీనివాసరావు గారి పర్యవేక్షణలో చాలా అద్భుతంగా నడుస్తూ ఉన్నది. ఇది ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏపీఆర్ఎస్ అంటాం, అలాగే ఏపీ ఎస్డబ్ల్యూఆర్ఎస్ అంటాం, సోషల్ వెల్ఫేర్ స్కూల్స్. వాటిలో రకరకాల కండిషన్స్ ఉంటాయి, టెస్టులు ఉంటాయి, పరీక్షలు ఉంటాయి. ఇక్కడ ఏ పరీక్ష లేకుండా, ఎలాంటి షరతులు లేకుండా పిల్లలని హక్కులు చేర్చుకొని వారికి ప్రతి వస్తువు కూడా ఉచితంగా అందించి ఒక సమగ్రమైన విద్యా విధానాన్ని పిల్లలకు అందించి ఇవాళ ఈ ఆంధ్ర కొత్తగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి సారథ్యంలో ఒక అద్భుతమైనటువంటి విద్యా వ్యవస్థని ఏర్పాటు చేయాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఒక్క పేద పిల్లవాడు కూడా చదువు లేకుండా ఉండకూడదు, కష్టపడకూడదు, అద్భుతమైనటువంటి ఒక భవిష్యత్తుని పిల్లలకి ఇస్తే బంగారు భవిష్యత్తు ఉంటుంది వాళ్ళకి, దానితో పాటు స్వర్ణాంధ్రప్రదేశ్గా దీన్ని తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క ఆఫీసర్ గారు, ప్రతి ఒక్క స్వచ్ఛంద సేవా సంస్థ అధిపతులు, ఇంకా ఇతరత్ర సామాజిక సేవకులు అందరూ కూడా ఈ 160 సీట్లు ఎవరు ముందు వస్తే వారికి కేటాయించే పరిస్థితి ఉంటుంది.
విజయవాడలో సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై పోలీసులు దౌర్జన్యం చేయడాన్ని ఖండిస్తూ Guntur లాడ్జి సెంటర్లోని జర్నలిస్టు సంఘాలు, సాక్షి ప్రతినిధులు నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ఆచార్యతో పాటు సాక్షి ప్రతినిధి నాని మాట్లాడారు. మీడియా ప్రతినిధులపై దాడి సమంజసం కాదని, ఇది పత్రికా స్వేచ్ఛను హరించడమేనని అన్నారు.
అక్రమ కేసులను వెంటనే, అక్రమ కేసులను వెంటనే, అక్రమ దాడులను వెంటనే, అక్రమ దాడులను వెంటనే
ప్రభుత్వ వైఖరిని, అక్రమ అరెస్టులపై ప్రభుత్వ వైఖరిని, అక్రమ అరెస్టులపై ప్రభుత్వ వైఖరిని, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై
Down, down, state government.
ఈరోజు సాక్షి జర్నలిస్టుపై దశరథరామిరెడ్డి ఈరోజు సాక్షి ధనుంజయ రెడ్డి గారి మీద పోలీసులు చేసినటువంటి దుర్మార్గమైన దాడులను జర్నలిస్టు సంఘాలందరూ కూడా కలిసి ఖండించడం జరుగుతోంది. ఇట్లాంటి దాడులు ప్రభుత్వం యొక్క నిరంకుశత్వాన్ని తెలియజేస్తోంది. వీటిని వెంటనే ఆపవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మరీ మరీ డిమాండ్ చేస్తున్నాము.
ఇష్టానుసారంగా రాష్ట్ర ప్రభుత్వం సాక్షిపై కక్ష సాధింపు ధోరణితో వ్యవహరించడం సరికాదు. కేవలం సాక్షిని టార్గెట్గా చేసుకుని ధనుంజయ రెడ్డి గారి పైన వాళ్ళ నివాసంలో వాళ్ళ ఉదయం అక్రమంగా చొరబడి పోలీసులు ఎటువంటి అనుమతులు లేకుండా సోదాలు చేసి ఇబ్బందులు గురి చేయడం అనేది సరైన పద్ధతి కాదు. కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును జర్నలిస్టులు తీవ్రంగా ఖండించాలి. ప్రజాస్వామ్యంలో ఇటువంటి సరికాదన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలని కోరుతున్నాం.
Guntur తూర్పు నియోజకవర్గంలో గురువారం పలు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఎమ్మెల్యే నసీర్ అహ్మద్, మేయర్ కోవెలమూడి నాని బసవతారక రామనగర్ లో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.